హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో చాలా హార్వెస్ట్ ఉందండి. అవి ఏమున్నాయో చూసి ఈరోజు మొత్తం తెంపేసుకుందాం రండి. ఇక్కడ వంకాయలు అయితే చాలా ఉన్నాయండి ఈ మొక్కకి. ఇవన్నీ వంకాయలే. ఇక్కడ చూడండి, ఇవన్నీ వంకాయలే. ఎంతగానో వచ్చినాయో చూస్తారు కదా కొమ్మ కొమ్మకి. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మొత్తం వంకాయలు చాలా వచ్చినాయి ఈ మొక్కకి. ఈ కుండీలో నేను అంటే ఈ టబ్బులో నేను ఒకటే ఒక మొక్క నాటుకున్నా. మంచిగా ఎంత పెద్ద సైజు వచ్చిందో చూడండి. చూస్తారు కదండి, ఈ నుంచి వంకాయలు ఇగో కింది వరకు కొమ్మ కొమ్మకి బ్రాంచెస్ బ్రాంచెస్ గా వచ్చి చూస్తారు కదా ఎట్లా వచ్చినాయో చూడండి. చూస్తారు కదా, ఇట్లా వస్తాయి అనమాట. ఒకటే ఒక నా మొక్క నాటుకోవాలి. ఇక్కడ చూస్తారు కదా, నేను ఒకటే ఒక మొక్క నాటుకున్నా, అందు గురించి ఇట్లా బ్రాంచెస్ బ్రాంచెస్ గా మొక్క వచ్చిందనమాట. ఇప్పుడు మొత్తం కట్ చేసుకుందామండి. ఈ ఒక్క మొక్కకే హాఫ్ కేజీ కంటే ఎక్కువ వస్తాయి చూడండి. నేను హార్వెస్ట్ చేసి చూపిస్తా చూడండి. గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చినాయో వంకాయలు. చూస్తారు కదా ఎంత బాగున్నాయో. వీటికి కొంచెము పండువారిన ఆకులు ఎక్కువైపోయినాయండి. ఆకులు తీసేసుకొని కొంచెం పోషకాలు ఇవ్వాలి. ఇస్తే మళ్ళీ నెక్స్ట్ ఈల్డ్ బాగా వస్తుంది. కాయ సైజు తొందరగా పెరుగుతలేదనమాట, బలం తక్కువైనట్టుంది ఈ మొక్కకి. ఇక్కడ ఈ కొమ్మకైతే పెద్దగా అయిపోయిందండి వంకాయ. మంచిగా ఉంది, లేత ఉంది అయినా సరే. చూడండి వంకాయ ఎంత బాగుందో, లేతగా ఉందండి. ఈరోజు మన గార్డెన్లో అయితే వంకాయలు చాలా ఉన్నాయండి. సీజర్తో కట్ చేస్తుంటే లేట్ అవుతుంది, చేతితో కట్ చేస్తానండి. ఈజీగానే వచ్చేస్తున్నాయి ఇవి. ఇవి కొంచెం ఇది ఇది కొంచెం పిందెలు ఎక్కువ ఉన్నాయి, ఇవి వదిలేద్దాం. ఇది ఒక్కటి కట్ చేద్దాం.
చూడండి చూడండి ఈ ఒక్క మొక్కకి కేజీ వంకాయలు నాకు వచ్చినాయి చూడండి. ఇంచుమించు అయితే వన్ కేజీ వరకు వచ్చినాయి చూడండి. అందుకే ఒక్కో టబ్ ఒకటే టబ్బులా ఒకటే మొక్క నాటుకుంటే ఇట్లా హీల్డ్ చాలా వస్తుంది చూడండి. ఒక్క మొక్క నాటుకుంటేనే ఎక్కువ హీల్డ్ వస్తుంది, ఇంకా రెండు మొక్కలు నాటుకుంటే అంత రాదండి. అందు గురించి మనం బకెట్లో నాటుకున్న, కుండీల్లో ఇట్లాంటి టబ్బుల్లో వంద రూపాయల టబ్బులో నాటుకున్నా కూడా మనం ఒకటే ఒక మొక్క నాటుకుంటే ఇట్లా మొక్క బ్రాంచెస్ బ్రాంచెస్గా వచ్చి ఇట్లా హీల్డ్ వస్తుంది అనమాట. చూస్తారు కదా ఎన్ని వంకాయలు వచ్చినాయో, హెల్దీగా సూపర్ ఉన్నాయండి. ఇంకో మొక్క కూడా ఉన్నాయి, తెంపేసుకుందాం రండి. ఇక్కడ ఒక చిన్న మొక్క ఉందండి, కట్ చేద్దాం. గ్రీన్ కలరు ఈ చిట్టి మొక్క కూడా సూపర్ వస్తున్నాయి. ఈ మొక్కలకు ఎండ మంచిగా తగలాలండి. వర్షం టైంకు వర్షం పడుతుంది కదా, అప్పుడో వర్షం ఇప్పుడో వర్షం అయితే పడుతుంది మంచిగానే. మళ్ళీ ఎండ కూడా మంచిగానే ఈ మొక్కలకు తగులుతుందండి. చెట్ల మధ్యలో పెట్టొద్దు, పెద్ద పెద్ద చెట్ల మధ్యలో పెట్టొద్దు వంకాయలు, కొంచెం దూరంగా పెట్టుకుంటే మనకు వెలుతురు ఎండ మంచిగా గాలి వెలుతురు ఎండ తగిలే చోట మనం ఈ వంకాయ మొక్కలను పెట్టుకుంటే కాపు అయితే మంచిగా వస్తుందండి. చూడండి ఈ చి ఈ చిన్న మొక్కకి ఎన్ని వంకాయలు వచ్చినాయో. చూడండి ఈ మొక్కకు కూడా వంకాయలు అయితే చాలా క్యూట్ గా మంచిగా వచ్చినాయి. కట్ చేద్దాం. ఇక చూడండి, నేను మొన్న వీడియో తీశాను కదండి, ఆ ఎరువులు ఎలా వేయాలో చూపించాను కదా ఈ మొక్క మీద. ఇక్కడ చాలా వంకాయలు ఉండే కదండి, ఇక్కడ మొత్తము చెప్పాను కదండి ఎలుకలు వస్తున్నాయి మిద్దె పైకి, మస్తు ఎలుకలు తిన్నాయి. కొన్ని ఒక ఐదారు మొ ఐదారు వంకాయలు అయితే ఇక్కడ లేవండి, తిన్నాయి. గుత్తులు గుత్తులుగా ఉండే కదా ఆ రోజు. చూడండి ఇట్లా బాగా వచ్చింది ఈల్డ్. ఇవి ఇవి చిన్న చిన్నవి ఉంచి పెద్ద పెద్ద కట్ చేసుకుందాం. ఇవి కట్ చేసుకుంటేనే మళ్ళీ పూత కాత స్టార్ట్ అవుతుంది. చాలా లేతగా ఉన్నాయండి, ఇవి చిన్నగా ఉన్నాయండి, లేతగా ఉన్నాయి, ఇవి వదిలేద్దాం. ఇవి ఇది కూడా చిన్నగా ఉంది, ఇవి ఇది కట్ చేద్దాం. ఇగో చూడండి.
చూడండి, మొన్న నేను బలం ఇచ్చాను కదండి, వీడియో పెట్టాను కదా. ఈ చిన్న చిన్నవి చాలా రోజుల వరకు అట్లనే ఉన్నాయి బలం లేక. ఇప్పుడు నేను బలం ఇచ్చినా కదా, ఇక ఇవి మాత్రం ఇక మంచిగా లావు అయిపోతాయి అన్నమాట. ఇక చాలా చిన్నవి వదిలేసి ఇక పెద్ద పెద్ద నార్మల్ అయితే తెంపేసుకున్నానండి. ఈ ఒక్క చెట్టుకి హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి చూడండి బ్లాక్ కూడా. ఈ మూడు చెట్లకు టూ కేజీస్ వరకు వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఈ మొక్కకు కూడా బకెట్లో ఉన్న మొక్కకు కూడా మస్తు వచ్చినాయండి ఈసారి. ఈ చెట్టుకైతే చాలా రోజుల నుంచి ఈల్డ్ కాలేకుండా ఉండే, కొంచెం వర్షాలు పడ్డాక మంచిగా వస్తున్నాయి చూడండి మొక్కలు. కొమ్మ కొమ్మకి ఎట్లా వస్తున్నాయో చూడండి. ఇక్కడ కూడా ఇగో ఇక్కడ చూస్తారు కదా, ఈ కొమ్మకు కూడా ఇట్లనే వచ్చినాయి అన్నిటికండి. ఇక్కడైతే ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ సైడ్ అయితే. ఇగో ఇవన్నీ వంకాయలే. ఇగో చూడండి, ఇది తెంపేసుకుందామండి. ఇగో ఇక్కడ కూడా ఎన్ని అన్న వంకాయలు వస్తున్నాయి చూడండి. ఇంకా ఈ కొత్త మొక్కలు ఉన్నాయి కదా, కొత్త మొక్కలకి ఇంకా రెడీ అయితే ఇంకెంతగానో వస్తాయో. అంటే వీటికి స్టార్టింగ్లో హీల్డ్ చక్కగా రాలేదని చెప్పేసి నేను ఇంకా కొన్ని మొక్కలు నాటుకున్నానండి. ఇప్పుడు అవి ఇవి చాలా అవుతాయి వంకాయలు. ఇగో ఈసారి ఎక్కువ హీల్డ్ వచ్చిందండి ఈ మొక్కలకి. ఈ మొక్కలు చాలా రోజులు అవుతుంది నాటుకొని, ఇంచుమించు టూ మంత్స్ కంటే ఎక్కువనే అవుతుంది. ఇంతవరకు అయితే ఒకటి రెండు ఒకటి రెండు వచ్చినాయి. ఇప్పుడే హార్వెస్ట్ ఎక్కువ వస్తుంది, ఎందుకంటే వర్షాలు పడ్డాయి కదా మనకి, మంచిగా పడ్డాయండి రెండు మూడు వర్షాలు. వర్షాలు పడ్డాక మొక్కలకు హీల్డ్ స్టార్ట్ అయింది చూడండి. చిన్న చిన్నవి ఉంచి ఇక పెద్ద పెద్ద కట్ చేసుకున్నానండి. ఇంకో మొక్కకు తెంపుకుందాం. ఇక్కడ మొక్కకు అయిపోయినాయి కదా, ఇగో ఇక్కడ ఇక్కడనే ఇంకో మొక్క ఉంది చూడండి. ఇగో చూ ఈ ఈ కుండీలో నేను రెండు మొక్కలు నాటుకున్నా స్టార్టింగ్ లో. కాకపోతే అంత హీల్డ్ అయితే ఎక్కువ ఏం వస్తలేదండి, ఒక్క మొక్కకు వచ్చినంత హీల్డ్ రావట్లేదు. చూద్దామని రెండు మొక్కలు నాటుకున్నా. ఇది ఇక్కడ ఒరిగిపోయింది, ఇది ఇక్కడ ఒరిగిపోయింది. అంత బ్రాంచెస్ ఎక్కువ లేవు, హీల్డ్ కూడా అంత ఒక మొక్కకు వచ్చినంత హీల్డ్ రావట్లేదు. వస్తుంది కానీ తక్కువ వస్తుంది అనమాట. ఈ మొక్క కూడా చాలా రోజులు హీల్డ్ రాలేదండి, ఇప్పుడే వస్తుంది. చూడండి ఎన్ని వంకాయలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి, తెంపుకుందాం. ఇక్కడ చూడండి ఎలుక ఎలా కట్ చేసిందో. మొన్న మొన్న నేను ఆ రోజు ఒక రోజు వీడియోలో చూపించాను కదండి, వంకాయలు చాలా వచ్చినాయని ఎరువు వేసిన కదా, అప్పుడు మంచిగా ఉండే వంకాయలు దీనికి. ఇగో చూడండి ఈడ కట్ చేసినాయి, ఇక్కడ సైడ్ మొత్తం కట్ చేసుకుని తిన్నాయండి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తారు కదా, విపరీతం మెలకలు వస్తున్నాయండి. ఏం చేయాలో అర్థమైతలేదు. చూడండి వీటి వీటి బాధకు కొంచెం పిందెలు కూడా తెంపుకుంటున్నాను నేనైతే. నేను ఎప్పుడు చూడలేనండి, ఫస్ట్ టైము నేను వీడియో వీడియోకి చెప్పాల్సి వస్తుంది ఎలుకల గురించి. మస్తు దీనికి వన్ కేజీ కంటే ఎక్కువనే వస్తున్నాయండి, ఇంచుమించు అయితే హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వస్తుండే. ఇక గివ్వే మిగిలిచ్చినాయి చూడండి. అంతా రెడీ అయిపోయినాక మొత్తం తినేసిపోతున్నాయండి. అసలు చెట్టుకైతే మంచిగా అయినాయని చాలా హ్యాపీగా ఫీల్ అయిన ఉంటే నేను. మొత్తం తినేసినాయండి, చాలా బాధ బాధ అనిపిస్తుంది నాకైతే. ఒకటంటే ఏదో మనము నిర్మూలించుకుంటాం కానీ గుంపులు గుంపులుగా వస్తున్నాయండి. వేరే మిద్దెల మీదకి మన మిద్దె మీదకి వస్తున్నాయి. అందరికేమో కోతుల బాధ ఉంటే మనకేమో ఎలకల బాధ ఉంది. ఇగో ఈ మొక్కల మీదకి వస్తున్నట్టున్నాయి. ఇగో ఈ చెట్టు, ఈ పూల చెట్లు ఇంత నల్లగా ఎప్పుడు లేకుంటుండే చూడు, ఇదంతా ఎలకలే వచ్చినట్టున్నాయి చూడండి. ఇగో నల్లగా అయిపోయినాయి ఈ పువ్వులు కూడా. వీటి మీదకెళ్ళి వచ్చి ఇట్లా తింటున్నట్టున్నాయి. వాటి వాటికి ఉంటే అంత బురద అదేదంతా అంటింది చూడండి.
ఇక చూడండి మన గులాబీ పూలన్నీ పా నల్లగా గలీజ్గా చేసినాయి చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయండి, తెంపుకుందాం. మళ్ళీ కొంచెం డల్లుగున్న చెట్టుకు తింటే తింటేమో, డల్లుగున్న చెట్టుకు తింటలేవు, మంచిగా ఆరోగ్యంగా ఉన్న చెట్టుకే తింటున్నాయి వచ్చేవి. ఈ మొక్కలను కూడా కట్ చేస్తావేమో రంగరంగ. ఇప్పుడు కాయలు తింటున్నాయి కానీ మొక్కలను కట్ చేస్తే ఇంకా బాధ అవుతుంది మనకైతే. అందరి మిద్దెల పైన అట్లనే వస్తున్నాయా, మా మిద్దె పైన అట్లనే వస్తున్నాయా కామెంట్లో చెప్పండి. వాటికి కూడా ఆర్గానిక్ ఫుడ్ కదా, మంచిగా నచ్చుతున్నట్టున్నాయి. ఇప్పుడు మనకి ఇవి కూరగాయలు ఎట్లా నచ్చుతున్నాయో వాటికి కూడా ఆర్గానిక్ ఫుడ్ బాగా టేస్ట్ ఉన్నట్టున్నాయి, అందుకే వచ్చి తింటున్నాయండి. ఇవి టేస్ట్ ఉన్నాయంటే ఇక తింటున్నాయంటే ఇక రాంగరంగా ఒకటి పోయి నాలుగు నలుగురిని తోలుకొస్తాయి ఆ ఎలుకలు కూడా. మొత్తం అంతా కూరగాయలు తింటే తింటాయేమో కానీ మొక్కలు కట్ చేస్తే కష్టం అండి, అదే భయం వేస్తుంది నాకు. ఇది గ్రీన్ కలర్ రౌండ్ వంకాయనండి, కొత్త మొక్క దగ్గరికి వెళ్ళి చూపి. ఇది కొత్త మొక్కనండి, ఇక్కడ గ్రీన్ రౌండ్ వంకాయ అవుతుంది. ఇది నేను సీడ్కి వదిలేస్తా, ఇది మన దగ్గర లేదు. ఇట్లనే ఈ చెట్టు మొత్తం సీడ్కే వదిలేస్తానండి నేను. ఏమో చూద్దాం, ఇవి ఇది కూడా వంకాయలు అవి ఎలుకలు తినకపోతే మిగిలితే అప్పుడు సీడ్ రెడీ చేస్తా. చూడండి ఈ మొక్కకు కూడా రెడీ అయినాయి. అన్ని ఉండి ఉండి అన్ని మొక్కలకు ఒకటేసారి వస్తున్నాయి హీల్డ్. ఇంకా కొన్ని విత్తనాలు నాటుకోవాలండి. నేనైతే ఈ వర్షాకాలానికి విత్తనాలు అయితే అసలు ఏం నాటుకోలేదు ఇంకా. మన మిద్దె తోట మిద్దె చిన్నగా ఉందండి, ప్లేస్ సరిపోతలేదు, వీటికే నిండిపోయింది కదా. వంకాయ చెట్లకి, బెండకాయ చెట్లకు, ఆకుకూరలకే మొత్తం కుండీలు ఫిలప్ అయిపోయినాయి, ప్లేస్ అయితే సరిపోతలేదు. చూడండి టబ్ అయితే నిండిపోతుంది, ఇంకా ఉన్నాయి, ఇంకా రెండు మూడు మొక్కలకు ఉన్నాయండి, కట్ చేసుకుందాం రండి. ఇక్కడ ఈ చెట్టు కూడా చాలా బాగా వచ్చినాయండి వంకాయలు. చూడండి గ్రీన్ వంకాయలు. ఇగో ఇది నాకు సీడ్స్ వదిలేయాలని ఉందండి అసలు, కాకపోతే సీడ్స్ వదిలేస్తే చెట్టు అంతా ఖరాబ్ అయిపోతుంది. సీడ్స్ కావాలి కదా. ఇప్పుడు చాలా వంకాయలు ఉన్నాయి కదా మన గార్డెన్లో, అవన్నీ అంటే కొంచెం పెద్ద సైజు వదిలేస్తానండి, మనకు సీడ్ లేదు కాబట్టి కొన్ని రెండు మూడు కట్ చేసుకుంటా. ఇగో ఈ సీడ్ కూడా లేదు, ఇది కూడా ఉండని, కాకపోతే ఇవి ఉంచుతాయో ఉంచాయో అనే డౌట్. ఎలుకలు ఇవి ఉన్నాయి కదండి. ఇగో ఇది సీడ్కే వదిలేస్తున్నా. కొంతమంది అడుగుతుర్రండి సీడ్స్. ఇగో ఇది సీడ్స్కే వదిలేస్తా, ఇది సీడ్స్కి. గ్రీన్ కలర్వి లేవు నా దగ్గర.
ఇది కూడా సీడ్కే వదిలేస్తాం. ఈ చెట్టు అయితే బాగా కాస్తుందండి. కట్ చేసుకుంటే అయితే మంచిగా వస్తుంది. కట్ చేసుకోకపోతే ఇక మొక్క అయితే డల్ అయిపోతుంది. ఏమైనా అవుతుందేమో కానీ సీడ్కి అయితే మిగులుతాయి కదా. ఈ ఈ చెట్టు అయితే కట్ చేసుకుంటే మంచి ఇట్లా మంచిగా హీల్డ్ వస్తుంది, బాగా కాస్తుంది అనేది అయితే నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే అన్ని చెట్ల కంటే ఫస్ట్ ఈ చెట్టుకే ఎక్కువ హీల్డ్ వచ్చింది. కాకపోతే అన్ని కట్ చేసుకొని ఏం చేసుకుంటామండి, ఇట్లాంటి సీడ్ అయితే నా దగ్గర లేదు. అందు గురించి ఈ మొక్క మొత్తం సీడ్ కోసం వదిలేయాలనుకుంటున్నా. ఇంతకుముందు ఒక మొక్క చూపించాను కదా, గ్రీన్ది రౌండ్ వంకాయలు, ఇది కూడా అదేనండి. ఇది కొంచెం అదేమో ఆకుపచ్చగా ఉంది, ఇది కొంచెము వైట్ గ్రీన్ ఉందన్నమాట. ఈ రెండు రకాలైతే నేను సీడ్స్ కోసం వదిలేస్తా. చాలా మంది అడుగుతురండి, అందు గురించి నా దగ్గర సీడ్స్ లేవు. ఇవి రెడీ చేసి సీడ్స్ రెడీ సీడ్స్ అన్ని తయారు చేస్తానండి నేను. ఇగో ఇంతగానం వస్తున్నాయి కదా వంకాయలు, అంతగానం ఏం చేసుకుంటాము, సీడ్ కన్నా అయితే పది మందికి యూజ్ అవుతాయి కదా. ఈ చెట్టుకు కూడా ఉన్నాయండి, కట్ చేద్దాం. అన్నీ చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ పిందెలు లెక్క ఉన్నాయండి. ఈ మొక్కకు కూడా ఉన్నాయండి. ఇగో ఈ మొక్కకు కూడా మంచిగా అయినాయి సైజు. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ లా ఈ వంకాయలు ఎక్కువ కాలేవని చెప్పి మళ్ళీ ఇక్కడ వంకాయ మొక్కలు నాటుకున్నా కదండి. ఇవన్నీ మళ్ళీ ఇవి అవి అయితే ఇంకెంతగానో వస్తాయో ఏమో. ఇవి స్టార్టింగ్ లో మంచి గాయలేవనేసి మళ్ళీ నారు నాటుకున్నా, లేకపోతే అప్పుడే ఇట్లా వచ్చిండుంటే నేను నాటుకోకపోయేదాన్ని. ఇవి వస్తాయో రావో, వీటికి కొంచెం రోగం పడ్డట్టు అయితే చెట్లు పీకేద్దాం అనుకున్నా. కాకపోతే మళ్ళీ ఇట్లా మంచిగా వస్తున్నాయి అనమాట. ఇట్లా మంచిగా వస్తున్నాయి వస్తాయని నేను అనుకోలేదు. అందు గురించి ఇవన్నీ మళ్ళీ నాటుకున్నా. ఇంకా పది బకెట్లు అట్లా ఉన్నాయండి. ఇక అవి ఇవి అంటే ఇవి అయిపోయే లోపు అవి స్టార్ట్ అవుతాయి. కాకపోతే హీల్డ్ ఎక్కువ స్టార్ట్ ఉంది.
ఇక్కడ చాలా ఉన్నాయండి గ్రీన్ వంకాయలు అయితే సూపర్ ఉన్నాయి ఇక్కడ. ఇది వేరే వెరైటీ అన్నమాట, ఈ గ్రీన్ వేరే. చూడండి ఎట్లా వచ్చినాయో, చూస్తారు కదా. ఇవి కూడా కట్ చేద్దాం. నాకు వీటిని చూస్తుంటే అన్ని సీడ్స్కి వదిలేయాలనిపిస్తుంది, కానీ సీడ్స్కు అన్ని వదిలేస్తే మొక్కలు ఖరాబ్ అవుతాయి అని భయం వేస్తుందండి. మళ్ళీ డల్ అయిపోతాయి అన్నమాట మొక్కలు. లాస్ట్లో వదిలేద్దాం, ఈ హీల్డ్ అయిపోయే ముందు వదిలేద్దాం. ఇంకా ఉన్నాయి, కనిపిస్తుందా మీకు? వీటికైతే విపరీతం పిందెలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మొత్తం పిందెలే, ఇవన్నీ పిందెలే. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ కూడా చాలా వస్తాయి. చూడండి, ఇది
ఇంచుమించు ఏడు కేజీల వరకు ఉందండి ఈ టబ్బు. చాలా బాగానే పెద్దగా ఉంది. ఈ టబ్బు నిండిపోతున్నాయి చూడండి వంకాయలు. చాలా పెద్ద టబ్బు అనమాట. ఇంచుమించు ఏడు కేజీల వరకు ఎనిమిది కేజీల వరకు అయితే ఆ టబ్బు ఉంది. అది మొత్తం నిండిపోయేటట్టుంది. ఇక్కడ చూడండి వంకాయలు ఎంత బాగా వచ్చినాయో.
ఇక్కడ కూడా ఇవన్నీ వంకాయలే. ఇంగో కొమ్మ కొమ్మకు వచ్చినాయండి వంకాయలు అయితే. ఇక్కడ చూడండి, తెంపేసుకుందామండి. చిన్నగా ఉన్నాయి చాలా వరకు, పెద్ద పెద్ద కట్ చేసుకుంటున్నా. ఇక్కడ గ్రీన్ వంకాయలు రెండు ఉన్నాయండి. ఇది కూడా సీడ్స్ వదిలేస్తా, ఎందుకంటే ఈ చెట్టు మొత్తం సీడ్స్ వదిలేయాలనుకుంటున్నా.
మనకు సీడ్స్ కావాలి కదండి, చాలా మంది అడుగుతురు కాబట్టి సీడ్స్ కొంచెం ఎక్కువనే వదిలేస్తా. ఈ ఈ ఒక్కసారి తెంపుకొని చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి ఉన్నాయి ఇవి. ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్దగా ఉన్నాయి కదా, ఇవి సీడ్స్ వదిలేద్దాం. గ్రీన్ వంకాయలు ఇవన్నీ సీడ్స్ వదిలేస్తాం. ఈ పర్పుల్ కలర్ కూడా వదిలేద్దామండి. ఇవన్నీ మొత్తం ఈ చెట్టు కూడా మొత్తం వదిలేస్తాం. ఈ చెట్టుకైతే విపరీతమైన. ఇంకా నేను ఆ చెట్టు కానీ లాస్ట్ అనుకున్నా, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి చెట్లు, నేను మర్చిపోయినా. ఇంకో చూడండి చూడండి మన గార్డెన్లో వంకాయలు ఎంత ఘనమున్నాయి. ఇవైతే ఎంత పెద్ద బుట్టి నిండి వచ్చినాయి చూడండి, ఆరు ఏడు కేజీల వరకు అయితే ఉన్నాయండి ఇవి.
చూడండి, మనము హార్వెస్ట్ చేసుకుంటే కల్లానే ఇంచుమించు ఇరవై రెండు నిమిషాలు అట్లా అయ్యింది. చాలా టైం పట్టిందండి. నేను మిగతా హార్వెస్ట్ ఇంకా చాలా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు అది ఇది మొత్తం హార్వెస్ట్ చేసుకుని మీకు చూపిస్తే ఇంచుమించు వన్ అవర్ టైం పడుతుంది. అందు గురించి వంకాయల వరకు కట్ చేసుకున్న వీడియో మాత్రం నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. మిగతా హార్వెస్ట్ సెకండ్ వీడియోలో చూపిస్తానండి, పార్ట్ టూలో చూపిస్తా. ఇది పార్ట్ వన్ లెక్క నేను వీడియో పెడతానండి, ఓకేనా? రేపటి వీడియోలో మిగతా వెజిటేబుల్స్ ఏమేమి కట్ చేసుకున్నానో మీకు చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూలో కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.